ప్రజలు స్ట్రోక్ కి కాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని నెల్లూరు అపోలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ న్యూరాలజీ విభాగాధిపతి డాక్టర్ బిందు మీనన్ సూచించారు స్ట్రోక్ పై ప్రజలు అవగాహన కల్పించేందుకు నెల్లూరు అపోలో హాస్పిటల్ వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు డైరెక్టర్ ఆఫ్ మెడికల్ సర్వీసెస్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ న్యూరాలజీ విభాగాధిపతి డాక్టర్ బిందు మీనన్ న్యూరాలజిస్టులు డాక్టర్ శివశంకర్ డాక్టర్ రష్మీ రెడ్డి మాట్లాడుతూ బ్రెయిన్ స్ట్రోక్ తో సంభవించే పక్షవాతానికి సంబంధించి ప్రతి నిమిషం ఎంతో విలువైందని ఎంత త్వరగా రోగిని వైద్యుని వద్దకు అంత వేగంగా పక్షవాతం నుంచి బయటపడే అవకాశం ఉందన్నారు వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్ పరిశోధన కమిటీ కో చైర్మన్ గా పోర్ సభ్యురాలిగా డాక్టర్ బిందు నియమితులవడంతో నియమితులవ్వడంతో ఎంతో గర్వకారణమని అన్నారు

లైక్ గత పది సంవత్సరాల నుంచి అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో మీ అందరికీ తెలుసు న్యూరో సైన్సెస్ డిపార్ట్మెంట్ ని మేడం డాక్టర్ బిందు మేడం గారు హెడ్ చేస్తున్నారు ఓల్డ్ ఆల్వేస్ స్ట్రోక్ కి మన హాస్పిటల్ తరపు నుంచి అవేర్నెస్ ప్రివెన్షన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ కాంప్రహెన్సివ్ ట్రీట్మెంట్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు లో రెగ్యులర్ గా జరుగుతుంది అది ఒక ఎత్తు అయితే ఈ ఈ రోజు ఇంకొకటి సెలబ్రేట్ చేసుకునే దానికి కూడా ఉంది మనకి ఎందుకంటే మేడం మొన్న మన ఓల్డ్ స్ట్రోక్ కాంగ్రెస్కి వెళ్ళారు దాంట్లో మేడం మెంబర్ మెంబర్గా మరి రీసెర్చ్ కి రీసెర్చ్ కమిటీకి కోతర్ గా అండ్ జెలిసిస్ మేడం దానికి మూడు త్రీ పొజిషన్స్ లో మేడం సెలెక్ట్ అయ్యారు ఈ సందర్భంగా మేనేజ్మెంట్ తరపున బిందు మేడం ని కంగ్రాచులేట్ చేస్తున్నాను నమస్తే నేను డాక్టర్ బిందు మేడం న్యూరాలజిస్ట్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ ఈ రోజు వరల్డ్ స్ట్రోక్ డే ఈ సందర్భంగా మనకి యాక్ట్ ఫాస్ట్ టైం ఇస్ బ్రెయిన్ సమయం చాలా మూల్యం ఒక్కొక్క నిమిషంలో బిలియన్స్ ఆఫ్ సెల్స్ డెత్ అవుతానే ఉంది ఈ సందర్భంగా ఈ మోటోతో ఈ సంవత్సరం మొత్తం మనం ఈ వరల్డ్ స్ట్రోక్ డేకి స్ట్రోక్ ప్రివెన్షన్ రాకుండా చేయడం ఎలా రికగ్నైజ్ చేసుకోవాలి రికగ్నైజ్ చేసుకోవాలి ఎలా రియాక్ట్ చేయాలి ఎలా హాస్పిటల్లో తొందరగా రావాలి ఈ విషయంలో మొత్తం వన్ ఇయర్ వి విల్ బి యాక్టింగ్ ఆన్ ఇట్ దీనికి ఇంకా ఒక ముఖ్యంగా ఉంది వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్ ఇస్ ఎ గ్లోబల్ ఆర్గనైజేషన్ ఇది స్విట్జర్లాండ్ జెనీవాలో బేస్ అయ్యేది అక్కడ నుంచి మనకు అన్ని గైడ్ లైన్స్ అన్ని రికమెండేషన్స్ వచ్చేది దానికి నేను బోర్డ్ మెంబర్గా అండ్ రీసెర్చ్ కమిటీలో చైర్ జెనిసిస్ అంటే జెండర్ ఈక్విటీ అండ్ డైవర్సిటీ ఇన్ స్ట్రోక్ కేర్ అంటే మహిళల మనకి క్లినికల్ ట్రయల్స్ రిసర్చ్ లో మహిళలకి వచ్చే వ్యాధిలో ఏమైనా మార్పు ఉంటుందో అది కనుక్కోవడం ఇప్పుడు ఇప్పుడు వరకు రీసెర్చ్లో జరగలేదు సో ఆ కమిటీలో కూడా అపాయింట్ చేశారు మెయిన్గా ఈ సంవత్సరం మనం ఏం చెప్పాలంటే పబ్లిక్కి ప్రివెన్షన్ కూడా రాకుండా చేయడం కూడా ముందు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్లో మనం స్టార్ట్ చేసేది నో ఇట్ ఈస్ థర్టీ అండ్ ఫార్టీ ఇయర్స్ ముప్పై నలభై సంవత్సరంలోనే మీరు హాస్పిటల్కి వెళ్ళాలి పీపీ షుగర్ కొలెస్ట్రాల్ బాడీ మాస్ ఇండెక్స్ చెక్ చేయాలి అది కాకుండా ఈట్ ద లైఫ్ స్టైల్ అండ్ ఈటింగ్ హ్యాబిట్స్ మెడిటరేనియన్ డైట్ అది మనం చేయాలి ఎందుకంటే మనకు చెప్పడం ఈజీ ఇది ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి వెజిటబుల్స్ తీసుకోండి అందరికి కుదరదు ఎందుకంటే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కానీ ఎందాక కుదిరితే మనకి సాచురేటెడ్ ఫుడ్ తగ్గించాలి ఫ్రైడ్ ఐటమ్స్ తగ్గించుకొని ఈ ఐటమ్స్ తీసుకోవాలి ఇంకా ముఖ్యంగా ఉంది అంటే ఫిజికల్ కూడా మనం బాడీ కదలాలి సో ఫిజికల్ యాక్టివిటీ మనకి రిసర్చ్ లో ఏం కనిపించిందంటే ఒక గంట ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మిగతా కూర్చొని వాళ్ళు ఐటీ వాళ్ళు ఉంటారు లే బ్యాంక్ వాళ్ళు మిగతా వాళ్ళు ఉంటారు కూర్చొని ఉంటే కూడా స్ట్రోక్ కి దారి తీస్తారు ఇంకా మనకి స్ట్రోక్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వచ్చేది కూడా ఒక టైం విండో పెరుగుతూనే ఉంది కొంతమందికి మనకి త్రీ అండ్ హాఫ్ అవర్స్ కొంతమందికి నాలుగున్నర గంట కొంతమందికి మనకి ఆరు గంటలకు కూడా ఇవ్వచ్చు అందరికి కాదు కొంతమందికి మనం చెక్ చేసేసి ఫిజియోథెరపీలో కూడా చాలా మార్పు వచ్చింది సో మనకి స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్ లో చాలా డిఫరెన్స్ ఉంది మన హాస్పిటల్లో మన డిపార్ట్మెంట్ లో నేను డాక్టర్ రష్మి డాక్టర్ శివ మన ఒక టీమ్ లాగా విత్ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ విత్ న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్ రాకుండా ప్రివెన్షన్ రికగ్నేషన్ క్లాట్ బస్టింగ్ థెరపీ పోస్ట్ స్ట్రోక్ కేర్ మొత్తం ఒక స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్ ఇస్తున్నాను కానీ జనాలు కూడా జాగ్రత్తగా ఉండాలి రాకుండా చేయడమే ఎప్పుడు ఇంపార్టెంట్ మన అపోలో హాస్పిటల్ న్యూరాలజీ కొంతమందికి కుదురుతుంది కానీ పాసిబుల్ ఓన్లీ సెంటర్స్ అంటే డాక్టర్ రస్మిరెడ్డి కన్సల్టెంట్ అట్ అపోలో హాస్పిటల్స్ ఇక్కడ వచ్చేసి మనం చెప్పినట్టు ప్రివెన్షన్ ఇస్ బెటర్ దాన్ క్యూర్ అనమాట అంటే ముందులాగా ఓ వాళ్ళకే వస్తుంది స్ట్రోక్ అనేది చిన్న పిల్లలకి రాదు చిన్న వయసు వాళ్ళు ఏమైనా అట్లా కాదు చిన్న వయసు నుంచి స్టార్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనేది ఈ సంవత్సరం కొంచెం థర్టీ ఇయర్స్ వాళ్ళ నుంచి మేడం చెప్పినట్టు కొంచెం గానే ప్రివెన్షన్ చేసుకోవడానికి తీసుకోవాల్సి ఉంటది రెగ్యులర్ రన్నింగ్ హ్యాబిట్స్ ఎక్సర్సైజింగ్ డ్యూరేషన్ పెంచుకోవడము ఎవ్రీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కి మూవ్మెంట్ ఇవ్వడము డైట్ గురించి కాన్షియస్నెస్ తీసుకోవడము తర్వాత స్టార్ట్ అయిన తర్వాత కూడా రెగ్యులర్ ఫాలోఅప్స్ అవసరము ఒకసారి పేషెంట్ కి స్ట్రోక్ డౌట్ ఉంది పేషెంట్ కి ఇట్లా లేక దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా కొంచెం అర్లీగా ఐ మీన్ రికగ్నేషన్ ఇవి కొ ఫాస్ట్ అని చెప్పేసి ఒక చిన్న నిమోనిక్ ఉంటది అనమాట బ్యాలెన్సింగ్ విజన్ డిస్టర్బెన్సెస్ ఫేషియల్ లో ముఖంలో అసిమెట్రీ ఉండడము చేయి కాల్ వీక్నెస్ రావడము సెన్సేషన్ కూడా తేడా రావడము మాట తడబడ్డము ఇవన్నీ కూడా లక్షణాలు సో ఇలాంటివి అనిపించినప్పుడు ఇది లే వీక్నెస్ లో వచ్చింది పెద్ద వాళ్ళకే వస్తుంది మాకు కాదు అట్లా లేకుండా కొంచెం అర్లీగా రికగ్నైజన్ అయినప్పుడు కొంచెం త్వరగా రావడానికి దోహదపడితే మనకి కూడా ట్రీట్మెంట్ చాలా బెటర్ గా ఉంటది తర్వాత అప్స్ కూడా చాలా ఇంపార్టెంట్ ఒకసారి స్ట్రోక్ వచ్చాక ట్రీట్మెంట్ ఇదే అని చెప్పేసి పేషెంట్లు ఎప్పుడో వన్ ఇయర్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత రావడం జరుగుతుంది పేషెంట్ కి ఒకసారి స్ట్రోక్ వచ్చినప్పుడు నియర్లీ ఎయిటీ పర్సెంట్ ఛాన్సెస్ అదే స్ట్రోక్ అగైన్ అన్న సో దీనికి ఫాలోఅప్స్ అనేవి కూడా ఇక్కడ ఎక్స్టెండెడ్ విండో పీరియడ్ ఎంఆర్ఐ బేస్డ్ టిష్యూ బేస్డ్ టిష్యూ బేస్డ్ థెరపీస్ ఇస్తాము ఎక్స్టెండెడ్ బ్రామ్ములైస్ అనే చేస్తాము పేషెంట్ మాత్రం అనుమానం ఉన్నా ఏదైనా సింటమ్స్ బ్యాలెన్స్ తప్పుతున్నా చీకాలు వీక్నెస్ ఉన్నా మూతి మొంగరపోతున్నా మాట పడబోతున్నా పళ్ళు కంటి చూప్ సరిగా లేకపోయినా ఇమీడియట్గా ఏదైనా ఒక స్కాన్ అవైలబుల్ ఉండే సెంటర్కి వెళ్ళాలి చిన్న చిన్న హాస్పిటల్కి వెళ్ళి డిలే అవుతుంది స్కాన్ ఉండే చోట వెళ్తే ఇమీడియట్గా బ్రామోలేస్ లాంటివి చేయొచ్చు సో మనము అదే విధంగా ఎంఆర్ఐ బేస్డ్ గా టిష్యూ బేస్డ్ క్రాబొలైజ్ ఎక్స్టెండెడ్ విండో క్రాంబోలేస్ కూడా చేస్తాము సో ఇక్కడ హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్తే వీలైన త్వరగా క్రాబొలైజ్ చేసి రికవరీ ఛాన్సెస్ పెరిగి బాగా పెంచుకోవచ్చు